హాయ్ ఫ్రెండ్స్, మీరెప్పుడైనా దేవునికి చేసిన అర్పణ గురించి ఆలోచించారా? పూలు, పండ్లు, హారతులు ఇవి నిజంగా దేవుని వద్దకు చేరుతాయా? ఒక వృద్ధ మహిళ ఆమె జీవితంలో ప్రతి వస్తువును దేవునికి అర్పణగా ఇస్తుంది. ఆ మహిళ దేవునికి ఎలాంటి వస్తువులు ఇచ్చిందో ఈ చిన్ని కథ నుంచి తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక వృద్ధ మహిళ ప్రతిరోజు దేవుణ్ణి పూజించేది. అయితే అందరి భక్తుల్లా కాకుండా చాలా ప్రత్యేకంగా దేవునికి అర్పణ చేస్తుండేది. ఉదాహరణకు ప్రతిరోజు ఉదయం ఇంటి నుండి చెత్త బయట పడేస్తున్నప్పుడు కూడా ఆమె చేతులు జోడించి, స్వామి, ఈ చెత్తను కూడా నీకే అర్పిస్తున్నాను అని చెప్పేది. అలాగే ఆమె ఏం తింటున్నా, ఏ పని చేసినా ప్రతి సమయంలో కూడా స్వామి, ప్రతిదీ నీకే అర్పిస్తున్నాను అని చెప్పేది. గ్రామంలో ఉన్న ప్రజలు ఆమెను చూసి నవ్వుతూ, ఇదేంటి, చెత్తను కూడా దేవునికి అర్పిస్తుందా? దేవుడు పువ్వులు, పండ్లు వంటి పవిత్రమైన వస్తువులను మాత్రమే స్వీకరిస్తాడు, చెత్తను ఎవరైనా అర్పిస్తారా అని ఆమెను అవమానించేవారు. కానీ ఆమె ఈ మాటలు పట్టించుకోకుండా ప్రతిదీ కూడా దేవునికి అర్పిస్తుండేది. ఒకరోజు ఒక సాధువు ఆ వృద్ధ మహిళ చేసే పని చూసి ఆశ్చర్యపోతూ, అమ్మా, నువ్వు ఈ చెత్తను కూడా దేవునికి అర్పిస్తున్నావా? ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పాడు. ఆ వృద్ధ మహిళ చిరునవ్వుతో, స్వామి, నా దగ్గర ఏం ఉన్నా అది దేవుడు ప్రసాదించిందే, అందుకే దేవునికి అర్పిస్తాను. నా అర్పణలో స్వార్థం లేదు, దేవుడు ప్రతిదీ స్వీకరిస్తాడు, నీకు కూడా ఆలస్యంగా తెలుస్తుంది అని చెప్పింది. ఆ రాత్రి సాధువుకు ఒక అద్భుతమైన కల వచ్చింది. అతను స్వర్గంలో ఉన్నట్లు, దేవుడు స్వర్ణ సింహాసనంపై కూర్చుని ఉన్నట్లు కనిపించాడు. అదే సమయంలో ఒక చెత్తబుట్ట దేవుని తలపై పడింది. దాన్ని చూసిన సాధువు ఆశ్చర్యపోయాడు. దేవుడు చిరునవ్వుతో, ఈ చెత్తబుట్ట ఆ వృద్ధ మహిళ పంపింది. ఆమె తన దగ్గర ఉన్న ప్రతి దానిని నిస్వార్థంగా నా వద్దకు పంపుతుంది, అందుకే నన్ను చేరింది అని చెప్పాడు. సాధువు ఆశ్చర్యంతో, స్వామి, మరి పూలు పండ్లు అర్పించిన వారి అర్పణ మీ వద్దకు ఎందుకు చేరటం లేదు అని అడిగాడు. దానికి దేవుడు, నిస్వార్థమైన హృదయంతో చేసిన అర్పణ మాత్రమే నాకు అందుతుంది. పూలు, పండ్లు, స్వీట్లు అందించిన వారిలో కొంతమంది హృదయం పూర్తిస్థాయిలో నిజాయితీతో ఉండదు. కానీ ఆ వృద్ధ మహిళ తన దగ్గర ఉన్న ప్రతి దాన్ని నాకే అర్పిస్తుంది. అలాంటి భక్తి నిజమైనది అని చెప్పాడు. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తుంది. దేవుడికి గౌరవం చూపించడంలో పేద ధనిక అనే తేడా ఉండదు. మనం ఏం ఇవ్వగలుగుతున్నామో అది పూర్తిగా నిస్వార్థంగా అర్పించడమే నిజమైన భక్తి. భక్తి అనేది హృదయం నుంచి రావాలి. దాని వెనుక ప్రేమ, నిజాయితీ, నిస్వార్థం ఉంటే అది దేవునికి తప్పకుండా చేరుతుంది. నిజమే కదా? మీ అభిప్రాయాన్ని తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.